Hi friends, hello అండి అందరికీ. ఈ వీడియోలో మనం పొల్లటి మామిడికాయతో రకరకాల పచ్చళ్ళు అయితే మనం చేసుకుంటూ ఉంటాం కదా. సో ఒక స్పెషల్ రోటి పచ్చడి అయితే మనం ప్రిపేర్ చేసుకుందామండి ఈ వీడియోలో. సమ్మర్లో మనకి మంచిగా మామిడికాయలు అనేవి దొరుకుతాయి. అదేవిధంగా పచ్చి కొబ్బరి కూడా మనం వేసి ఈ పచ్చడిని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఈ పచ్చడి అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. జనరల్గా మనం పచ్చి మామిడికాయలతో చిన్న ముక్కల పచ్చడి అనేది చేసుకుంటూ ఉంటాం. కానీ ఇక్కడ నేను పచ్చి మామిడికాయ ముక్కలు మరియు పచ్చి కొబ్బరి ముక్కలతో రోటి పచ్చడిని అయితే ప్రిపేర్ చేసి చూపిస్తానండి. టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది. అందులో ఇప్పుడు వేసవికాలం ఎంటర్ అయిపోయింది కాబట్టి మామిడికాయతో మనం రకరకాల చట్నీస్ అయితే చేసుకోవచ్చు. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ అయితే ఈ పచ్చడి మనం టిఫిన్లోకైనా కానీ అదేవిధంగా రైస్లోకైనా కానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక్కసారి టేస్ట్ చూసారంటే వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంటుందండి. పుల్ల పుల్లగా కారం కారంగా ఆ టేస్ట్ అనేది కొబ్బరి మామిడి కలిపి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఫస్ట్ అయితే ఒక పాత్రను అయితే తీసుకొని ఆయిల్ని అయితే యాడ్ చేసుకొని ఇక్కడ నేను పచ్చిమిర్చి ఎండుమిర్చి రెండు కూడా యాడ్ చేస్తున్నానండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి. ఇవి వేగిన తర్వాత మనం చిటికెడు జీలకర్ర, అదేవిధంగా ఇందులోనే ఒక చిన్న లెమన్ సైజ్ అంతా చింతపండును కూడా వేసేసి మంచిగా అయితే అన్నీ వేయించుకోవాలండి ఆయిల్లో. ఇక్కడ గరిటతో కలుపుకుంటూ ఉండాలి మనం, అప్పుడు మనకి మిర్చి అనేది మాడకుండా ఉంటుంది. సిమ్లో పెట్టుకొని ఇవన్నీ కూడా మంచిగా వేపుకోవాలి. చింతపండు కూడా చిన్న లెమన్ సైజ్ అంతా చింతపండుని యాడ్ చేస్తే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడైతే మనం కొబ్బరి ముక్కల్ని అదేవిధంగా పచ్చి మామిడి ముక్కల్ని ఈ విధంగా అయితే చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసేసుకోవాలి. పీల్ తీసేసుకొని కొబ్బరిని కూడా మనం ఈ విధంగా అయితే ముక్కల కింద కట్ చేసుకోవాలండి. ఆ బ్లాక్ కలర్ పార్టు తీసుకున్నా ఉంచుకున్నా సరే అది మీ ఆప్షనల్. ఇక్కడైతే నేను ఆ బ్లాక్ కలర్ పార్ట్ ఏమి తీయలేదండి, అలానే ఉంచేసాను. కొబ్బరి కూడా కొంచెం చక్కగా అటు బాగా ముదురుగా ఇటు లేతగా కాకుండా మీడియంగా అయితే ఉంది. సో ఇక్కడ నేను ఒక చిన్న మామిడికాయని అదేవిధంగా ఒక చిన్న కొబ్బరికాయని అయితే యూస్ చేశానండి. ఇందులోనే మనం నాలుగైదు వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసేసుకొని సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇవన్నీ కూడా మనం మిక్సీ జార్లో తీసుకున్నాక మిక్సీ పట్టేసుకుంటే కచ్చాబచ్చగా అయితే గ్రైండ్ చేసుకుంటే ఈ విధంగా అయితే మనకి పచ్చడి అనేది ఈ కన్సిస్టెన్సీలో అయితే రెడీ అయిపోతుందండి. ఒక్క డ్రాప్ కూడా వాటర్ ఏమీ యాడ్ చేయవసరం లేదు.
ఆల్రెడీ పచ్చి మామిడి కొబ్బరిలో మనకి వాటర్ అనేది ఉంటుంది కాబట్టి అలా రెడీ అయిన దాన్ని పోపు పెట్టుకుంటే ఆ టేస్ట్ అనేది మనకి చాలా బాగుంటుంది. ఒక టూ త్రీ డేస్ వరకు మనకి స్టోర్ అనేది చేసుకోవచ్చు కూడా, అప్పటికప్పుడు కూడా తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఇక్కడ ఎండుమిర్చిని అదేవిధంగా తాలింపు దినుసులు అన్నిటిని ఒక్కొక్కటిగా వేసుకొని పోపు అనేది పెట్టుకోవాలండి. ఇక్కడ జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి రెబ్బలను కూడా చితక్కొట్టి కచ్చపచ్చగా వేసుకోవాలి. కరి కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకొని మొత్తం కూడా ఫ్రై చేసుకొని మనం గ్రైండ్ చేసుకున్నటువంటి పచ్చడిని అయితే ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటే మనకి పచ్చడి అనేది మంచిగా రెడీ అయిపోతుందండి. ఎప్పుడు చేసే కొబ్బరికాయ కొబ్బరికాయతో కొబ్బరి పచ్చడి, అదేవిధంగా మామిడికాయలతో మామిడి పచ్చడి కాకుండా ఈ విధంగా రెండిట్ల కాంబినేషన్లో అయితే ఈ పచ్చడి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. డెఫినెట్గా టేస్ట్ అనేది మీకు నచ్చుతుంది. సో ఈ కొబ్బరి మామిడి పచ్చడి టేస్ట్ అనేది మీకు నచ్చినట్లయితే కనుక ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి, అదేవిధంగా వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయితే నేను వీడియోస్ అప్లోడ్ చేయడం అవ్వలేదండి. నా ఫోన్ అనేది కొంచెం రిపేర్ వచ్చింది, అందుకని ఇలా గ్యాప్ తీసుకున్నాను. సో ఈ పచ్చి మామిడి కొబ్బరి పచ్చడి టేస్ట్ ఎలా ఉందో చేసి నాకైతే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. సో వీడియోనైతే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching my video అండి. Thank you very much.